Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ పాలిటీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ఇండియన్ పాలిటీ అనేది మనకి సెంట్రల్ ఎగ్జామ్స్ అయినా స్టేట్ ఎగ్జామ్స్ అయినా డెఫినెట్గా మనకి చాలా అవసరం అనమాట. అలాగే ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో హిస్టరీకి సంబంధించి, పాలిటీకి సంబంధించి, ఎకానమీకి సంబంధించినటువంటి వీడియోస్ చేస్తున్నాం. మీకు గనక పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలి అని అనుకుంటే, అంటే పాలిటీ కానీ హిస్టరీ కానీ ఎకానమీ కానీ పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ కావాలి టాపిక్ టు టాపిక్ అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో Balu I Q app link ఉంటుందండి. Balu I Q app link ద్వారా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ప్లే స్టోర్లో కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. Balu ఐక్యూని క్లిక్ చేస్తే మీకు అందులో రీజనబుల్ ప్రైసెస్లో చాలా మంచి కంటెంట్ అయితే మీకు అవైలబుల్ ఉంది. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ అన్ని సబ్జెక్టులు కూడా ఉంటాయి మీకు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. హైకోర్టు యొక్క కోర్ట్ ఆఫ్ రికార్డ్ అధికారం హైకోర్టు యొక్క ప్రారంభ అధికారంలో భాగమైన సుప్రీంకోర్టు ఏ కేసులో తీర్పునిచ్చిందంట? అంటే కోర్ట్ ఆఫ్ రికార్డ్ అనేది మనకి జ్యుడిషియరీ సిస్టంలో ఉంటుంది, సుప్రీంకోర్టులో ఉంటుంది, హైకోర్టులో ఉంటుంది. అదేంటో కూడా చెప్తాను నేను మీకు. మరి ఏ కేసులో సుప్రీంకోర్టు అనమాట court of record is also comes under the original jurisdiction of the high court అని చెప్పేసి చెప్పిందంటే రాక్ కిషోర్ వర్సెస్ పాట్నావా, రాక్ కిషోర్ వర్సెస్ అలహాబాదా, రాక్ కిషోర్ వర్సెస్ ముంబై, రాక్ కిషోర్ వర్సెస్ కలకత్తా. అంటే చూడండి, రాక్ కిషోర్ వర్సెస్ అలహాబాద్ కేసులో అనమాట. ఓకే, కోర్ట్ ఆఫ్ రికార్డ్ అధికారం హైకోర్టు యొక్క ప్రారంభ అధికారంలో ఒక భాగమే అని చెప్పింది అనమాట. వాస్తవానికి తీసుకుంటే మనకి పవర్స్ ఆఫ్ హైకోర్టు కానీ పవర్స్ ఆఫ్ సుప్రీంకోర్టు కానీ చదివినప్పుడు ఏంటంటే ఒరిజినల్ జ్యూరిస్ట్రిక్షన్ అని, అలాగే రిట్ జ్యూరిస్ట్రిక్షన్ అని, కోర్ట్ ఆఫ్ రికార్డ్ అని, జ్యుడిషియల్ రివ్యూ అని ఇలా మనకు ఉంటాయి, అడ్వైజరీ జ్యూరిస్ట్రిక్షన్ అని. కాకపోతే అడ్వైజరీ జ్యూరిస్ట్రిక్షన్ అనేది సుప్రీంకోర్టుకు ఉంటుంది కానీ హైకోర్టు ఉండదు. ఎందుకంటే సుప్రీంకోర్టు నుంచి President of India article one hundred forty three ద్వారా మనకి అడ్వైస్ తీసుకుంటారు. అయితే ఇక్కడ కోర్ట్ ఆఫ్ రికార్డ్ అంటే అర్థం ఏంటండి అంటే according to the article one twenty five of the constitution, extremely sorry one twenty nine of the constitution, okay, అలాగే article two one five of the constitution అండి. వన్ ట్వంటీ నైన్ ఆర్టికల్ ఏం చెప్తుందంటే court of record of the Supreme Court చెప్తుంది. టూ వన్ ఫైవ్ ఆర్టికల్ ఏం చెప్తుందంటే హైకోర్టు యొక్క కోర్ట్ ఆఫ్ రికార్డ్ చెప్తుంది అనమాట. మరి ఏంటి అసలు ఈ కోర్ట్ ఆఫ్ రికార్డ్ అంటే అర్థం ఏంటండి అంటే the judgments given by the Supreme Court or high court, అంటే హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్స్ కానీ అవి ఎప్పుడు కూడా భద్రపరచబడతాయి. ఒకవేళ వాటిని కనుక ఫాలో అవ్వకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుంది అనేది కూడా మనకు తెలుసు. అంటే కింద కోర్టులన్నీ కూడా ఫాలో అవ్వాలి, హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని, సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని దేశం మొత్తం ఫాలో అవ్వాలి అన్ని కోర్టులు, నెక్స్ట్ గవర్నమెంట్తో సహా. అలాగే కొన్నిసార్లు సాక్ష్యాధారాలు భద్రపరుస్తారు. యాక్చువల్లీ ఏవైతే ఎవిడెన్సెస్ ఉంటాయి కదండి అవన్నీ కూడా భద్రపరుస్తారు. కాబట్టి ఇదంతా ఏంటంటే comes under the court of record. అంటే ఒక కేసు అనేది జరుగుతున్నప్పుడు అది రికార్డ్ అవుతుంది అనమాట, దానికి సంబంధించినటువంటి అన్ని ప్రూఫ్స్ అన్ని కూడాను. సో కాబట్టి మరి ఇది కూడా ఎందులోకి వస్తుందంటే సాధారణ అధికారాల్లో భాగమే. ప్రారంభ అధికారం అని ఫస్ట్ ఉంటుంది మనకు ఒరిజినల్ జ్యూరిస్డిక్షన్. అదే సుప్రీంకోర్టుకి అయితే ఆర్టికల్ వన్ థర్టీ వన్ ప్రకారం అండి. ఏంటి ప్రారంభ అధికారం? హైకోర్టుకు ప్రారంభ అధికారం ఏంటండి అంటే ఇప్పుడు స్టేట్ లెవెల్లో జరిగేటటువంటి విడాకుల విషయాలు అవ్వచ్చు, లేదా ఆస్తి వివాదాలు అవ్వచ్చు, లేదంటే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఏంటండి అంటే డైరెక్ట్గా హైకోర్టు పరిధిలోకి వస్తాయి కొన్ని యాక్చువల్లీ. సో కాబట్టి హైకోర్టుకి కానీ సుప్రీంకోర్టుకి కానీ ప్రారంభ అధికార పరిధి అనేది ఉంటుంది.
సుప్రీంకోర్టు లెవెల్లో సుప్రీంకోర్టుకి నేషనల్ లెవెల్లో ఉంటే స్టేట్ లెవెల్లో హైకోర్టుకు ఉంటుంది. సో ఈ కోర్ట్ ఆఫ్ రికార్డు కూడా one of the parts of the okay jurisdiction, original జ్యూరిస్ట్రిక్షనే, ఇది కూడా ఒరిజినల్ జ్యూరిస్ట్రిక్షన్కే వస్తుంది అని చెప్పేసి ఈ రాక్ కిషోర్ ఓకేనండి వర్సెస్ అలహాబాద్ కేసులు అనమాట సుప్రీంకోర్టు అయితే తీర్పునివ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ పాయింట్లు క్లారిటీగా తెలియాలంటే జ్యుడిషియరీ సిస్టమ్ మీద మనకు అవగాహన ఉండాలి. లైక్ ఏంటంటే అంటే formation of the supreme court కానీ, సుప్రీంకోర్టు అధికారాలు కానీ, హైకోర్టు యొక్క అధికారాలు కానీ అవన్నీ కూడా మనకి డీటెయిల్గా తెలియాలన్నమాట. అందులో జడ్జెస్ కానీ, కొలీజియం సిస్టమ్ కానీ, ఎన్జేఏసీ గురించి కానీ, అమికస్ క్యూరీ గురించి కానీ ఇలా చాలా విషయాలు ఉంటాయన్నమాట. యాక్చువల్లీ అవన్నీ మనకు క్లారిటీగా అండర్స్టాండ్ అయితేనే మనకి ఈ టాపిక్ అనేది బాగా వస్తుందన్నమాట. రైట్, సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, క్రింది వానిలో అంతర్రాష్ట్ర మండలి యొక్క విధి కానిది ఏది? అంతర్రాష్ట్ర మండలి అంటే ఏంటి? ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అండి. Article number two hundred sixty three of the constitution ఉంటుంది. అయితే దానికి సంబంధించి సరికానిది అంటే అంటే అంత అంతర్రాష్ట్ర మండలి యొక్క డ్యూటీ ఏది కాదట ఇందులో. కేంద్ర రాష్ట్రాల మధ్య సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించడమా, అంటే సెంట్రల్కి స్టేట్స్కి ఉన్నటువంటి ఏవైతే రిలేషన్స్లో ఏమైనా ఇష్యూస్ ఉంటాయో వాటిని ఓకే సామరస్యంగా పరిష్కరించడం. రెండు, శాంతి భద్రతల యొక్క పరిరక్షణకు సమిష్టిగా వ్యూహాన్ని రూపొందించడం. అంటే ఏదైనా సరే ల్యాండ్ ఆర్డర్కి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయనుకోండి, రాష్ట్రాలకి సంబంధించిన బాధ్యత ల్యాండ్ ఆర్డర్ అనేది. సో అలాంటివి ఏవైనా ఉంటే ఒక సమిష్టిగా ఒక నోట్ లేదా ఒక డాక్యుమెంట్ని రూపొందించడం. కేంద్ర రాష్ట్రాల మధ్య పన్నుల పంపిణీ, ఓకే నెక్స్ట్ రాష్ట్రాల మధ్య తలెత్తే సరిహద్దుల వివాదం. పన్నుల పంపిణీ అనేది ఆన్సర్ కాదండి, ఎందుకంటే పన్నుల పంపిణీ బాధ్యత ఎవరిది అంటే ఆర్థిక సంఘం చేస్తుందండి. According to the article number two eighty of the constitution finance commission ఉంటుందన్నమాట. భారతదేశంలో President of India ప్రతి ఐదేళ్ళకి ఒకసారి మనకి నియమిస్తారనమాట. అయితే ఈ మనకి ఏదైతే భారతదేశంలో సెంట్రల్కి స్టేట్స్కి ట్యాక్సెస్ ఏవైతే ఉంటాయో, నెక్స్ట్ అలాగే వనరులు ఏవైతే ఉంటాయో వాటిని జనాభా ప్రాతిపదికన అవ్వచ్చు, కొన్ని కొన్ని రేషియోస్ని తీసుకొని మనకి ఫైనాన్స్ కమిషన్ బట్టి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అనమాట. So this is not the duty of inter state council అండి. మరి లాస్ట్ ఏంటంటే రాష్ట్రాల మధ్య తలెత్తే సరిహద్దు వివాదాల పరిష్కారం, ఏవైతే బార్డర్ ఇష్యూస్ ఉంటాయో ఓకేనండి. సో రెండు రాష్ట్రాల మధ్య సరిహద్దు వివాదాలు ఏవైతే ఉంటాయో అవి కూడా ఓకేనండి పరిష్కరించడం కూడా అంతర్రాష్ట్ర మండలి యొక్క వన్ ఆఫ్ the duties అనమాట. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి ఇంటర్ స్టేట్ కౌన్సిల్ అనేది ఓకే ఆ రాష్ట్రాల మధ్య ఉండేటటువంటి ఓకే సామరస్య వాతావరణాన్ని పెంపొందించడంతో పాటు భారతదేశంలో ఉండే ఫెడరల్ సిస్టమ్ సమాఖ్య విధానం ఏదైతే ఉందో దాన్ని కాపాడడం. ఫెడరల్ సిస్టమ్ అంటే ఏంటి? రాష్ట్రాలకి కేంద్ర ప్రభుత్వానికి మంచి రిలేషన్స్ ఉండడాన్ని సమాఖ్య విధానం అంటారు వాస్తవానికి కదండి. షెడ్యూల్ నెంబర్ సెవెన్లో మనకి పవర్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగింది. యూనియన్ లిస్ట్ అని, స్టేట్ లిస్ట్ అని, కాన్కరెంట్ లిస్ట్ అని ఇవన్నీ కూడా మనకి డిస్ట్రిబ్యూషన్ జరిగింది. సో కాబట్టి అంతర్రాష్ట్ర మండలిని కూడా మనకి మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో మనకి యాడ్ చేశారు. కాకపోతే దాన్ని ఏర్పాటు చేయలేదు. ఏదైనా సరే ఆర్టికల్లో మనకి కాన్స్టిట్యూషన్లో ఉన్నప్పటికీ కూడాను గవర్నమెంట్ ఏదైనా ప్రభుత్వం అనమాట ఇనిషియేటివ్ తీసుకుంటేనే అది చట్టబద్ధత కానీ రాజ్యాంగబద్ధత కానీ వస్తుందన్నమాట. సో అయితే దీనికి సంబంధించి పంతొమ్మిది వందల తొంభైలో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి ప్రభుత్వం మనకి అంతర్రాష్ట్ర మండలి అయితే మనకి ఏర్పాటు చేయడం జరిగింది. మనకి two hundred sixty three article ప్రకారం చాలా చాలా ఇంపార్టెంట్ ఇది.
సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. అమికస్ క్యూరీని ఎవరు నియమిస్తారంట? సో మన ఆన్సర్ చెప్పిన తర్వాత అసలు అమికస్ క్యూరీ అంటే ఏంటి ఇవన్నీ కూడా డిస్కస్ చేద్దామండి. న్యాయస్థానం, ప్రభుత్వం, గవర్నర్, రాష్ట్రపతి అండి. న్యాయస్థానం అండి అంటే కోర్టే నియమిస్తుంది అనమాట అమికస్ క్యూరీని. ఎంతకీ అమికస్ క్యూరీ ఎవరండి అంటే మనకి ఒక వ్యక్తి అంటే బాధితుడు, ఒక విక్టిమ్ అనమాట, న్యాయస్థానం ముందు హాజరై తన వాదనను వినిపించుకునే స్థితిలో లేనప్పుడు అతని తరపున వాదించడం కోసం న్యాయస్థానంచే నియమించబడే వ్యక్తి లేక అధికారిని అమికస్ క్యూరీ అంటారండి. ఓకేనండి. సో ఎవరైనా సరే విక్టిమ్ కనుక తన కోర్టుకి హాజరై ఓకే తన యొక్క వాదనను వినిపించుకోలేని స్థితిలో ఉండేటప్పుడు అనమాట ఓకే న్యాయస్థానం అనమాట ఒక పర్సన్ అపాయింట్ చేస్తుంది, ఒక ఆఫీసర్ని కానీ లేదంటే జడ్జిని కానీ నియమిస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, ఒక పర్సన్ లేదా ఆఫీసర్ నియమిస్తుంది అనమాట. సో ఆ పర్సన్ ఏంటండి అంటే అమికస్ క్యూరీ అంటారండి. కోర్టు యొక్క స్నేహితుడిగా చెప్తారనమాట. ఓకే, మీనింగ్ అనమాట దానికి తెలుగులో. మరి Hussain Ara Khatoon versus Bihar home secretary మధ్య జరిగిన వ్యాజ్యంలో భారత సుప్రీంకోర్టు తీర్పునిస్తూ హక్కులను కోల్పోయినటువంటి బాధితులు ఎవరైతే విక్టిమ్ ఉంటారో నేరుగా న్యాయస్థానాన్ని సంప్రదించలేకపోయినప్పటికీ తన బాధ గురించి కోర్టుకు రాసుకున్న విజ్ఞాపన పత్రాన్ని కూడా ఒక పిటిషన్ వల్ల స్వీకరిస్తామని పేర్కొంటూ బాధితుని తరపున అమికస్ క్యూరీని కూడా నియామకం చేస్తుందని పేర్కొంది. ఎవరైనా సరే పర్సన్ కనుక కోర్టుకి అటెండ్ కాలేని పరిస్థితుల్లో ఏమైనా సరే రాస్తే కూడా, అంటే తన యొక్క లెటర్ ద్వారా కనుక రాస్తే కూడా ఆ పిటిషన్ తీసుకోవచ్చు. ఓకేనండి. సో దీన్ని ఓకేనండి మేము పిటిషన్గా తీసుకుంటాం ఆ లెటర్ని అని చెప్పేసి చెప్తూ సో అమికస్ క్యూరీని కూడా మేము నియమిస్తామని చెప్తూ అనమాట మనకి సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగిందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్. నెక్స్ట్ అండి, పార్లమెంట్లో బిల్లులు శాసనంగా మారడానికి ఎన్ని దశలు కలవు? ఓకేనండి, మనకు తెలుసును. ఓకే, యూనియన్ క్యాబినెట్ కనుక ఒక డెసిషన్ తీసుకొని ఒక డ్రాఫ్ట్ని కనుక క్యాబినెట్ ఆమోదించిన తర్వాత దాన్ని న్యాయ మంత్రిత్వ శాఖ పంపిస్తారండి. ఆ తర్వాత ఏంటంటే పార్లమెంట్లో పెడతారు చట్టంగా మార్చడానికి. ఎందుకంటే ఒక బిల్ అనేది ఓకే అంటే పార్లమెంట్ యొక్క సమావేశాల్లో ఉండేటప్పుడు లేదా పార్లమెంట్ యొక్క డిస్కషన్స్లో ఉండేటప్పుడు దాన్ని బిల్ అంటారండి. వన్స్ President of India గారు అప్రూవల్ అయితే అప్పుడే చట్టంగా మారుతుందన్నమాట ఆర్టికల్ త్రిబుల్ వన్ ప్రకారం. మరి ఒక బిల్లు అనేది శాసనంగా మారాలంటే ఎన్ని దశలు మారాలి? సిక్స్ నైన్ ఎయిట్ సెవెన్ అంటే ఏడు దశలు మారాలండి మొత్తం. ఓకేనండి, ఏడు సార్లు అండి, ఏడు దశలు ఉంటాయి. ఫస్ట్ది ఏంటంటే ప్రవేశ దశ, అంటే బిల్లుని ఇంట్రడ్యూస్ చేయడం అనమాట. రెండోది మొదటి పట్నం, ఫస్ట్ చదువుతారు, తర్వాత రెండో పట్నం ఉంటుంది, తర్వాత కమిటీకి పంపిస్తారు, స్టాండింగ్ కమిటీలు ఉంటాయి కదా పార్లమెంటు, వాటికి పంపిస్తారు. తర్వాత నివేదిక, ఆ స్టాండింగ్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది. తర్వాత మళ్ళీ ఏం చేస్తారంటే రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆ రిపోర్ట్ని బేస్ చేసుకొని కొన్ని ఎడిటింగ్స్ చేసి చదువుతారు. తర్వాత రాష్ట్రపతికి ఆమోదం. ఆ తృతీయ పట్నం టైంలోనే ఏం చేస్తారంటే బిల్లు మీద ఓటింగ్ అనేది జరుగుతుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, సింపుల్ మెజారిటీయా స్పెషల్ మెజారిటీయా ఓటింగ్ జరుగుతుంది. ఫైనల్గా ఏంటంటే President of India గారు ఆర్టికల్ త్రిబుల్ వన్ ప్రకారం ఆమోదించిన తర్వాత అప్పుడు ఆ బిల్ అనేది యాక్ట్గా మారుతుంది. ఓకేనండి, ఫస్ట్ ఏమంటారంటే దాన్ని బిల్ అంటారు. ఒకసారి చట్టంగా మారిన తర్వాత దాన్ని మనం యాక్ట్ అంటాం. ఓకే, పార్లమెంట్ చట్టంగా మారుతుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, రైట్, నెక్స్ట్ అండి, పంచాయతీ సర్పంచ్ను సస్పెండ్ చేసే అధికారం ఎవరికి కలదంట? జనరల్గా ఏంటంటే సర్పంచ్ వచ్చేసి పబ్లిక్ ద్వారా డైరెక్ట్గా ఎన్నుకోబడతాడు అనమాట. సో మరి డైరెక్ట్గా ఎన్నుకోబడినటువంటి సర్పంచ్ని, గ్రామ పంచాయతీకి చెందిన సర్పంచ్ని ఎవరు సస్పెండ్ చేయొచ్చు? గ్రామ సభ, జిల్లా కలెక్టర్, రాష్ట్ర గవర్నర్, జిల్లా పంచాయతీ అభివృద్ధి అధికారి అంట. ఓకేనండి, ఇక్కడ చూడండి జిల్లా కలెక్టర్ అండి. మరి పంచాయతీ సర్పంచ్ని ఎందుకు సస్పెండ్ చేస్తారంటే ఒకే ఒక కారణం ఉంటుంది సాధారణంగా అయితే. ఏంటంటే ఆడిట్ అవుతుందండి ప్రతిసారి కూడా, ప్రతి సంవత్సరం అనుకుంటా ఆల్మోస్ట్ ఆడిట్ అవుతుంది. ఆడిట్ అయినప్పుడు ఏంటండి అంటే చెక్ పవర్లో, ఎందుకంటే పంచాయతీ సర్పంచ్కి చెక్ పవర్ ఉంటుంది, చాలా రాష్ట్రాలు ఆల్మోస్ట్ చెక్ పవర్ ఇచ్చాయి. ఈ చెక్ పవర్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనమాట, రాష్ట్ర శాసనసభలో వాళ్ళు పంచాయతీకి ఇవ్వాలా, ఉప సర్పంచ్కి ఇవ్వాలా, లేకపోతే ఇంకెవరికైనా పంచాయతీ సెక్రటరీకి ఇవ్వాలనేది కూడా డిసైడ్ చేసుకోవచ్చు పంచాయతీ చట్టాన్ని బేస్ చేసుకొని. సాధారణంగా ఏంటంటే జిల్లా కలెక్టర్ మాత్రం ఓకే, ఒకవేళ పంచాయతీ సర్పంచ్కి చెక్ పవర్ ఉండి ఓకే ఆ చెక్ పవర్ కనుక మిస్యూజ్ అయినట్టు కనుక గుర్తిస్తే సస్పెండ్ చేసే అధికారం ఉంటుందన్నమాట. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. సో సర్పంచ్ వచ్చేసి ఓకే ప్రత్యక్షంగా ఎన్నుకోబడతాడండి యాక్చువల్లీ. ఎందుకంటే మనకి సాధారణంగా తీసుకుంటే స్టేట్ లెవెల్లో మనకి ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేల ద్వారా ఎన్నుకోబడతారు ముఖ్యమంత్రి, అలాగే ప్రధానమంత్రి గారు అయితే మనకి ఎంపీల ద్వారా, లోక్సభ ఎంపీల ద్వారా ఎన్నుకోబడతారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా జెడ్పీటీసీ చైర్మన్ అయితే జెడ్పీటీసీ మెంబర్స్ ద్వారా, ఎంపీటీసీ ఎంపీపీ అయితే మండల పరిషత్ ప్రెసిడెంట్ అయితే ఎంపీటీసీల ద్వారా ఇలా ఎన్నికవుతారనమాట. కానీ సర్పంచ్ మాత్రం వార్డు మెంబర్ల ద్వారా ఎన్నికవరండి, డైరెక్ట్ ఎలక్షన్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం పంచాయతీ ఎలక్షన్స్లో ఓటేసినప్పుడు సర్పంచ్కి ఒక ఓటేస్తాం, వార్డు మెంబర్కి ఒక ఓటేస్తాం అనమాట. సో సర్పంచ్కి ఓకే పూర్తిగా అధికారాలు ఉంటాయి ఆ గ్రామ పంచాయతీ మీద, ఇంక్లూడింగ్ చెక్ పవర్ అనమాట. అది మిస్యూజ్ అయినప్పుడు మాత్రం కలెక్టర్ సస్పెండ్ చేయొచ్చు, చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. సో నెక్స్ట్ అండి, పార్లమెంటరీ అధికారాలకు సంబంధించిన నిబంధనల్లో ప్రస్తావించిన బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్ అనే పదాన్ని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారండి? ఒకప్పుడు మనకి పార్లమెంటరీ సిస్టంలో బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్ అనే వర్డ్ ఉండేది. ఎందుకంటే మనం చాలా కాలం అంటే ఆల్మోస్ట్ ఒక రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళ అండర్లో ఉన్నాం, అంటే వాళ్ళే పరిపాలించారు దేశాన్ని. పదిహేడు డెబ్బై మూడులో మనకి రెగ్యులేటింగ్ చట్టం దగ్గర నుంచి నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సెవెన్ దాకా బ్రిటిష్ వాళ్ళ గవర్నర్ జనరల్స్ వైస్రాయ్స్ రూపంలో ఇండియాని పరిపాలించారు. తర్వాత మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత కూడా ఒక టర్మ్ మాత్రం ఉండిపోయిందండి, దాని పేరే బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్ అనమాట. ఎందుకంటే బ్రిటిష్ పార్లమెంట్కి సంబంధించినటువంటిది యాక్చువల్లీ. ఎందుకంటే House of Lords, House of Commons అని రెండు ఉంటాయి వాళ్ళకి. హౌస్ ఆఫ్ కామన్స్ ఏంటంటే లోక్సభ, హౌస్ ఆఫ్ లార్డ్స్ అంటే రాజ్యసభతో కంపేర్ చేయొచ్చు అనమాట యాక్చువల్లీ. మరి ఈ బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్ పదాన్ని ఒక రాజ్యాంగ సవరణలో తీస్తారనమాట. ఏ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అంటే forty second, forty four, forty five, forty అండి. నలభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం తీస్తుంది అనమాట, జనతా ప్రభుత్వం అండి. ఓకేనండి. సో దేశానికి స్వతంత్రం వచ్చి ఆల్మోస్ట్ మనకి ఓకే ముప్పై ఒకటేళ్ళు అయింది అప్పటికి. ఓకే, ఎందుకంటే ఈ అమెండ్మెంట్ నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఎయిట్లో జరిగిందనమాట. సో కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ పదం మనకు అవసరం లేదని రాజ్యాంగ సవరణ చేస్తూ మనకి తొలగించడం జరిగిందండి. ఇదే రాజ్యాంగ సవరణలో మనకి ఆస్తి హక్కును కూడా Fundemental Rights జాబితాలో తీస్తారు. ఆర్టికల్ థర్టీ వన్ ఓకేనండి, it's a fundamental right. మనకు ఒకప్పుడు రైట్ టు ప్రాపర్టీ అనేది దాన్ని ఏం చేస్తారంటే ఆర్టికల్ నెంబర్ త్రీ హండ్రెడ్ ఏలో పార్ట్ నెంబర్ ట్వెల్వ్లో పెడుతూ ఏం చేస్తారంటే మనకి లీగల్ రైట్గా మనకి చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, ఎందుకు Fundemental Rights జాబితాలో తీస్తారంటే జ్యుడిషియరీ సిస్టమ్కి లెజిస్లేటివ్ సిస్టమ్కి కూడా చాలా ఇష్యూస్ వస్తున్నాయి.
ఏదైనా చట్టం చేయడం భూ సంస్కరణలకు సంబంధించి మళ్ళీ దాన్ని తీసుకెళ్ళి నైన్త్ షెడ్యూల్లో పెట్టడం, మళ్ళీ జ్యుడిషియల్ రివ్యూకి వెళ్ళడం, ఓకే సుప్రీంకోర్టు వచ్చేసి జ్యుడిషియల్ రివ్యూకి వస్తుందని చెప్పడం, లెజిస్లేటివ్ సిస్టమ్ జ్యుడిషియల్ రివ్యూకి రాదని చెప్పడం, ఇలా నెంబర్ ఆఫ్ కేసెస్ జరిగాయి అనమాట. అప్ టు మనకి కేశవానంద భారతి గారి కేసు వరకు, ఆ తర్వాత కూడా జరిగాయి అనమాట. సో ఈ లెజిస్లేటివ్కి జ్యుడిషియరీకి ఇష్యూస్ వస్తున్నాయనే ఉద్దేశంతో okay right to property removed from the list of fundamental rights by the forty fourth amendment అంటే జనతా గవర్నమెంట్ చేసిందనమాట, మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం. సో ఇవండి మనకి ఈ రోజుకి సంబంధించినటువంటి polity important questions. And next వీడియోస్లో మనం మరిన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని ఓకే చాలా డీప్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. మీకు పూర్తిగా నేను చెప్పినటువంటి ఇండియన్ పాలిటీ క్లాసెస్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో balu IQ app link ఉంటుంది. అందులో మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా పాలిటీ కోర్స్ ఉంటుంది. హిస్టరీ కూడా నేనే చెప్పాను, ఎకనామిక్స్ కూడా రీసెంట్గా స్టార్ట్ అయింది నేనే చెప్తున్నాను. ఆల్రెడీ బడ్జెట్ వరకు అయిందనమాట. ఈరోజు మనం primary deficit, effective revenue deficit, fiscal deficit, F R B M act అవన్నీ కూడా మనం వీడియోస్ అయితే వేయడం జరుగుతుంది. ఇలా మీకు ఏ ఎగ్జామ్కి మీరు ప్రిపేర్ అయినా సరే మీకు చాలా సింపుల్ వేలో మీకు ఎక్కువ డెప్త్ కంటెంట్ ఇవ్వడం అనేది మనం టార్గెట్ పెట్టుకున్నాం బాలు ఐక్యూలోని. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.